Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇటీవల కాలంలో నేను బైబిలు క్రైస్తవం మీద చేస్తున్న వీడియోలను దృష్టిలో పెట్టుకుని ఒక క్రైస్తవ మిత్రుడు సుబ్బరాజు బూజు దులుపుదాం అనే హెడ్డింగ్తో వీడియో చేయడం జరిగింది. అవును, బూజు పట్టిన భావాలు ఎవరిలో ఉన్నప్పటికీ కూడా వాటిని వదిలించాల్సిందే, దానికి నేను అంగీకరిస్తాను. ఆ బూజు పట్టిన భావాలు నాలో ఉన్నాయా లేదా మతస్థుల్లో ఉన్నాయా అన్నది కాస్తో కోస్తో ఇంగిత జ్ఞానం పనిచేసేవాళ్లే తేల్చాలి. మరో క్రైస్తవ మిత్రుడు అయితే ఒక అడుగు ముందుకేసి, నీకు డబ్బులు కావాలంటే అడుక్కోవచ్చుగా, మేమందరం తలో కాస్త వేస్తాం, ఇలాంటి వీడియోలు డబ్బుల కోసమే నువ్వు చేస్తున్నావు అని చెప్పి ఆరోపణ చేశాడు. అయ్యా, మతం పేరు మీద అడుక్కుంటే డబ్బులు వేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాస్తికత్వం పేరు మీద అడుక్కుంటే డబ్బులు వేసేవాళ్ళు దాదాపుగా లేరు. ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మాకు అడుక్కోవడం అలవాటు లేదు కాబట్టే జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం. ఈ రకమైన సంపాదన మాకు ఇష్టం లేదు కాబట్టే ఎప్పుడో 35 సంవత్సరాల క్రితమే ఒక క్రైస్తవ మిషనరీ నన్ను భారీ జీతంతో ఉద్యోగిగా తీసుకుంటానంటే నేను తిరస్కరించాను. నేను ఈ వీడియోలను అడ్డం పెట్టుకుని సంపాదించడానికే ప్రయత్నం చేసేవాడిని అయితే ఇంకా కాస్త రిచ్గా ఉండేలాగా ఈ వీడియోల్ని చిత్రీకరించి ఉండేవాడు. నేను విషయ ప్రధానంగానే వీడియోలు చేస్తున్నాను తప్ప మరో ఆలోచన నాకు లేదు. ఇతరులలాగా అంటే ఇతర యూట్యూబర్లలాగా నా వీడియోలకి లైకులు కొట్టండి, షేర్లు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటను నొక్కండి అని చెప్పి నేను ఎవరిని అడుక్కోవడం లే. దానికి కారణం నాకు డబ్బుల మీద ధ్యాస తక్కువ కాబట్టి. దశం భాగాలు ఎవరు అడుక్కుంటున్నారు? కానుకల పెట్టెలు, కానుకల కోసం హుండీలు ఎవరు పెడుతున్నారు? బహిరంగ సమావేశాలు జరిగితే విరాళాల కోసం పళ్ళాలు ఎవరు తిప్పుతున్నారు? మిషనరీల పేరు మీద టీవీ ఛానళ్ళలో ఉపన్యాసాలు ఇస్తూ మత ప్రచారం చేస్తూ తమ బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి ఆ అకౌంట్లకు విరాళాలు పంపండి, కార్యక్రమాలని స్పాన్సర్ చేయండి అని చెప్పి ఎవరు అడుక్కుంటున్నారు? ఇలాంటి కామెంట్లు పెట్టేటప్పుడు కాస్తైనా ఆలోచించాలి కదా.
ఈ రకమైన భావజాలం తప్పు, ఆలోచించండి. మరికొంతమంది మిత్రులు ఏకవచన ప్రయోగంతో షరామామూలుగానే కామెంట్లు పెడుతున్నారు. ఇటీవల కాలంలో నేను ఏ ఒక్కరి కామెంట్ను కూడా తొలగించలేదు. ఎందుకంటే మతస్థుల్లో సంస్కారం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారన్నది 10 మందికి తెలుస్తుందన్న ఉద్దేశంతో కామెంట్లను కూడా నేను తొలగించడం లేదు. కానీ రాను రాను అవి శృతి ముంచుతున్నాయి కాబట్టి భవిష్యత్తులో ఏకవచన ప్రయోగం చేస్తూ ఎవరు కామెంట్ చేసినా తొలగించవలసి వస్తుందని చెప్పి మనవి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇటువంటి వాళ్ళకి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. మేం క్రైస్తవులం అని చెప్పుకుంటున్నారు కదా, ఏది నిజమైన క్రైస్తవ శాఖ ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ ఒక ప్రకటన చేయడానికి సిద్ధంగా ఉన్నాయా? ఆ శాఖ మంచిది కాదు, ఈ శాఖ మంచిది కాదు, ఆ శాఖ తప్పుడు బోధ చేస్తోంది అంటూ క్రైస్తవ శాఖలన్నీ పుస్తకాలు ఎందుకు రాస్తున్నాయి? అసలు మీరు మీరు కొట్టుకు చేస్తూ మా మీద దాడి చేయటం ఏంటి? మీలో మీరు కొట్టుకు చేస్తున్నారు అంటే ఆధిపత్య పోరు కొనసాగుతోంది. డబ్బుల కోసం ఆరాటం మీ అందరిలోనూ ఉంది. ఎవరికి వారు మేము గొప్ప అంటే మేము గొప్ప అని చెప్పుకోవడం కోసమే తాపత్రయపడుతున్నారు తప్ప నిజానికి అసలు క్రైస్తవం అంటే ఏమిటి, ఎలా ఉండాలి అన్న దాని మీద మీ అందరి మధ్య ఏకాభిప్రాయం లేదు. అవునా కాదా? ఇటువంటి క్రైస్తవ శాఖల వారందరూ కూడా విమర్శలు గుప్పిస్తున్న క్రైస్తవ శాఖలు కొన్ని ఉన్నాయి. ఆ క్రైస్తవ శాఖలు మనకి కనిపిస్తున్నటువంటి క్రైస్తవ శాఖలన్నిటికీ కంట్లో నలుసులాగా, పంటి కింద రాయిలాగా, చెప్పులో ముళ్ళులాగా, కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి వీళ్ళని. అలా క్రైస్తవులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న క్రైస్తవ శాఖలు అనేకం ఉన్నాయి. వాటిని విమర్శిస్తూ క్రైస్తవులు పుస్తకాల మీద పుస్తకాలు రాస్తున్నారు. అలా క్రైస్తవులకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న శాఖల్లో ఒక శాఖ గురించి ఈవేళ మాట్లాడుకుందాం. మరికొన్ని శాఖల గురించి మరో ఎపిసోడ్లో చూద్దాం. ఈవేళ నేను చెప్పబోయే క్రైస్తవ శాఖ యెహోవా సాక్షులు.
ఈ యెహోవా సాక్షులు అనే శాఖను విమర్శిస్తూ దాదాపుగా ప్రొటెస్టెంట్ శాఖలన్నీ కూడా పుస్తకాలు రాస్తున్నాయి. యెహోవా సాక్షులు ఏం చెబుతున్నారు? ప్రొటెస్టెంట్ శాఖలు, కేథలిక్ శాఖలు అన్నీ కలిపి క్రైస్తవ మతాన్ని భ్రష్టు పట్టించాయి, మాదే అసలైన క్రైస్తవ శాఖ అని చెప్పి యెహోవా సాక్షులు ప్రకటిస్తున్నారు. ఈ యెహోవా సాక్షులు అనే డినామినేషన్ని 1870లో చార్లెస్ టేజ్ రస్సెల్ అనే ఆయన స్థాపించాడు. ఆయన కూడా అంతకుముందు ఒక అడ్వెంటిస్ట్ శాఖలో ఉండేవాడు. 1843లో క్రీస్తు రెండో రాకడ జరుగుతుందని, 1844లో క్రీస్తు రెండో రాకడ జరుగుతుందని అడ్వెంటిస్ట్ వాళ్ళు చెప్తే దాన్ని నిజమని నమ్మినటువంటి చాలామంది క్రీస్తు రెండో రాకడ కోసం అప్పట్లో ఎదురు చూశారు. అది నెరవేరకపోవడంతో ఆ సంఘంలో చీలికలు వచ్చాయి. అలాంటి చీలికలు పేలికల్లోంచి వచ్చిందే రస్సెల్ స్థాపించిన యెహోవా సాక్ష్యం. దీన్ని Zion Watch Tower Tract Society అని, వాచ్ టవర్ సొసైటీ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ యెహోవా సాక్షులు అని పిలువబడే ఈ శాఖ వాళ్ళు యెషయా 43:10లో యెహోవా చెప్పాడు అని చెబుతున్న మాటల్ని ప్రామాణికంగా తీసుకుని ఈ శాఖను స్థాపించినట్టుగా చెబుతారు. యెషయా 43:10 ఏం చెబుతోంది? మీరే నాకు సాక్షులు, నాకు ముందు ఏ దేవుడునూ లేడు, నాకు తరువాత ఏ దేవుడు ఉండడు అని చెప్పి యెషయా 43:10 చెబుతుంది. దాన్ని నమ్ముతున్న యెహోవా సాక్షులు యెహోవాయే అసలైన దేవుడు, ఆయన్నే మనం ఆరాధించాలి, మిగతా వాళ్ళు ఎవరు దేవుళ్ళు కాదు, మిగతా వాళ్ళని పట్టించుకోక్కర్లేదు, త్రిత్వం పేరు మీద పరిశుద్ధాత్మ, యేసు అనేటువంటి వాటికి మనం ప్రాధాన్యత ఇవ్వనవసరం లేదని చెప్పే శాఖ యెహోవా సాక్షులు. వీళ్ళకి కొన్ని ప్రత్యేక నమ్మకాలు, ఆచరణలు ఉన్నాయి. అవేమిటో కూడా ఒకసారి చూద్దాం. యెహోవా సాక్షులు వాళ్ళలో ఎవరికైనా అనారోగ్యం కలిగితే ప్రార్థనలు చేసుకుంటారు తప్ప వైద్యం చేయించుకోరు. ఎముకలు విరిగిన సందర్భంలో చికిత్సకి ఆసుపత్రికి వెళ్తారు తప్ప రక్తహీనత వల్ల ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా ఇతరుల రక్తం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కించుకోమని చెప్పి భీష్మించు కూర్చునే శాఖ యెహోవా సాక్షులు. వీళ్ళు రక్త మార్పిడికి ఒప్పుకోరు.
యెహోవా సాక్షుల్లో కొన్ని మంచి గుణాలు ఉన్నాయి, కొన్ని చెడ్డ గుణాలు కనిపిస్తున్నాయి. వాళ్ళు ఇతర మతాల, ఇతర క్రైస్తవ శాఖల్లాగా దశమ భాగాలు అడగరు. ఎవరిళ్లలో అయినా పాస్టర్లు వచ్చి పెళ్ళిళ్ళు చేసినా, బాప్తిసం ఇచ్చినా, పుట్టినరోజు వేడుకలు నిర్వహించినా ఆ వచ్చిన పురోహితులు అంటే పాస్టర్లు ఫీజులు తీసుకోరు. స్వచ్ఛందంగా ఎవరైనా విరాళాలు ఇస్తే తీసుకుంటారు తప్ప ఎవరి మీద మీరు కానుకలు ఇవ్వండి, హుండీలు నింపండి, దశమ భాగాలు ఇవ్వండి అని చెప్పి ఒత్తిడి చేయరు. వాళ్ళు సైన్యంలో చేరరు, యుద్ధాల్లో పాల్గొనరు, జాతీయ గీతాలాపనకి వ్యతిరేకం, పుట్టినరోజు పండుగలు జరుపుకోరు, క్రిస్మస్ కూడా జరుపుకోరు. వాళ్ళ కుటుంబాల్లో సభ్యుల పుట్టినరోజులు జరుపుకోరు. యేసు పుట్టాడని చెబుతున్న క్రిస్మస్ పండుగను కూడా వాళ్ళు జరుపుకోరు. త్రిత్వవాదాన్ని అంగీకరించరు, ఆత్మవాదాన్ని అంగీకరించరు. మనం మంచి పనుల ద్వారా, విశ్వాసం ద్వారా దేవుడి కృప పొందగలం తప్ప ఇతరత్ర పొందలేము అని చెప్పి నమ్ముతారు వాళ్ళు. ఎన్నికలు జరిగితే ఓటు హక్కు కూడా వాళ్ళు ఉపయోగించుకోరు. ఈ యెహోవా సాక్షులు తమ భావాలకు అనుగుణంగా బైబిల్ని ట్రాన్స్లేట్ చేసుకుని ఒక సొంత బైబిల్ని తయారు చేసుకున్నారు. మరి ఈ యెహోవా సాక్షులు లాంటి క్రైస్తవ శాఖలు మరికొన్ని ఉన్నాయి. ఈ శాఖల ప్రభావం రాను రాను పెరుగుతోంది, వాటి పట్ల ఆకర్షితులవుతున్న వారి సంఖ్య పెరుగుతోంది అనే భావంతో చాలా క్రైస్తవ శాఖలు తమ వ్యాపారానికి ఇవి అడ్డంకిగా ఉన్నాయని చెప్పి భావిస్తూ ఈ క్రైస్తవ శాఖల మీద విమర్శలు చేస్తూ పుస్తకాలు రాస్తున్నారు. ఈవేళ మనం చెప్పుకున్న యెహోవా సాక్షులు అనే క్రైస్తవ శాఖ 230 దేశాల్లోకి తన శాఖలను విస్తరించింది. ఈ యెహోవా సాక్షుల వారు తమ సాహిత్యాన్ని 700 భాషల్లోకి తీసుకొచ్చారు. అందువల్లనే గొబులు పుట్టి ఈవేళ చాలా క్రైస్తవ శాఖలు వాళ్ళ మీద దాడి చేస్తున్నాయి. ఈ యెహోవా సాక్షులు శాఖని విమర్శిస్తూ ఈవేళ మనం చూస్తున్న ప్రొటెస్టెంట్ శాఖల వారు రాసిన పుస్తకాలే నా దగ్గర 3 పుస్తకాలు ఉన్నాయి.
ఈ సందర్భంగా నేను క్రైస్తవులకు ఒకటే చెప్పదలుచుకున్నాను. మాబోటి వాళ్ళ మీద దాడి చేసే ముందు, అంటే మీ లోపాలను మేము బయట పెడుతున్నాము అనేటువంటి కోపంతోనో కక్షతోనో ఇంకో వైఖరితోనో మీరు వీడియోలు చేయడం, కామెంట్లు చేయడం కాకుండా, అసలు క్రైస్తవంలో ఇన్ని శాఖలు ఎందుకున్నాయి, ఏ శాఖని అసలైన క్రైస్తవ శాఖగా గుర్తించాలనే దాని మీద దృష్టి పెట్టి, ఏ శాఖ వాళ్ళు నమ్ముతున్న బైబిల్ని అసలైన బైబిల్గా మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది, దేన్ని దైవవాక్కుగా గుర్తించాల్సిన అవసరం ఉంది, ఏ కారణాల వల్ల అలా గుర్తించాల్సిన అవసరం ఉంది అనే దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ యెహోవా సాక్షులు లాంటి మరికొన్ని శాఖలు ఉన్నాయి క్రైస్తవులకి కునుకు లేకుండా చేస్తున్నవి. అటువంటి శాఖల గురించి కూడా మరో వీడియోలో చర్చించుకుందాం అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుందాం.